ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏరువాక పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, ఏరువాక పౌర్ణమి ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మతంలో కార్తీక పౌర్ణమి తర్వాత అంతటి విశిష్టత జ్యేష్ఠ పౌర్ణమికి ఉంది. జ్యేష్ఠమాసంలో పౌర్ణమి రోజున ఏరువాక పౌర్ణమిని జరుపుకుంటారు. దీనిని సాధారణంగా భారతదేశంలోని దక్షిణ ప్రాంతాల్లో జరుపుకుంటారు. ఈరోజు వర్షాకాల సూచనగా వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు. ఈ రోజును కృషి పూర్ణిమ అని కూడా అంటారు. రైతులకిది ముఖ్యమైనదిగా భావించే రోజు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏరువాక పౌర్ణమి జూన్ పదకొండు బుధవారం రోజున వచ్చింది. ఏరువాక పౌర్ణమి తిథి ప్రారంభము పదవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలకు ప్రారంభమై పదకొండవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నము ఒంటి గంట పదమూడు నిమిషాలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. ఏరువాక పౌర్ణమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఏరువాక అనే పదానికి విత్తనాలు విత్తే సమయము అని అర్థం. పండుగ రోజున రైతులు భూమిని పునర్జీవింపజేసినందుకు భూమి తల్లికి కృతజ్ఞతలు తెలుపుతారు. భవిష్యత్తులో పంటలు సమృద్ధిగా రావాలని ప్రార్థన చేసే రోజు కూడా ఇదే. ఈ రోజున పౌర్ణమికి ప్రత్యేకంగా చంద్రుని ప్రకాశం సమృద్ధిగా పంటకు సంకేతంగా భావిస్తారు. అలాగే ఏరువాక అంటే అక్షరాల దున్నడం అని అర్థం. కాబట్టి ఈరోజు పంటలు విత్తడానికి భూమిని సిద్ధం చేయడంతో ప్రతీకాత్మకంగా ముడిపడి ఉంది. ఏరువాక పౌర్ణమి రోజున ఆచరించవలసిన ఆచారాల గురించి తెలుసుకుందాం. ఈ రోజున వ్యవసాయానికి సంబంధించిన అన్ని పనిముట్లు, పశువులను పూజిస్తారు. ఈ రోజున సారవంతమైన భూములు మరి సకాలంలో వర్షాలు కురవాలని వారి ఆశీస్సులు కోరుతూ భూమి తల్లికి, ఇంద్రునికి అర్పణలు సమర్పిస్తారు. జ్యేష్ఠ అంటే పెద్ద అని అర్థం. ఈ పూర్ణిమ రోజున ఇంటి పెద్దల ఆశీస్సులు తీసుకోవడం కూడా చాలా శ్రేయస్కరం. పూర్ణిమ వ్రతము శక్తిని, దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. తర్పణము దానం చేయడం ద్వారా మన పూర్వీకులను గౌరవించుకోవాలి. కుటుంబ రక్షణ కోసము శ్రీ మహావిష్ణువును, ఐశ్వర్యం కోసము లక్ష్మీదేవిని భక్తులు పూజలు చేస్తారు. వట్ పూర్ణిమ వ్రత విధానం గురించి తెలుసుకుందాము. వివాహిత స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి కొత్త దుస్తులు ధరించి ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ మర్రి చెట్టుకు పూజలు చేస్తారు. పువ్వులు, అక్షంతలు, బెల్లం కలిపిన నీటిని సమర్పిస్తారు. చెట్టు చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేస్తూ దారాన్ని కడతారు. తర్వాత పెద్దల ఆశీస్సులు తీసుకుంటారు. వ్రతం చేసినప్పుడు కట్టుకున్న దుస్తులను, నగలను వృద్ధ దంపతులకు దానం చేస్తారు. విష్ణువు, లక్ష్మికి సంబంధించిన మంత్రాలతో ఈ వ్రతం ముగుస్తుంది. జ్యేష్ఠ పూర్ణిమ బిల్వాత్రి రాత్రి వ్రతం అని కూడా అంటారు. జ్యేష్ఠ పూర్ణిమ మంగళవారం నాడు వస్తే స్కంద పురాణంలో చెప్పిన విధంగా భక్తులు సంవత్సరం పాటు పూర్ణిమ వ్రతాలను ఆచరిస్తారు. మొదటి మంగళవారం నాడు వచ్చే పూర్ణిమ రోజున ఆవాలు కలిపిన నీటితో స్నానం చేసి చందనం, పువ్వులతో బిల్వ వృక్షాన్ని పూజిస్తారు. ఆ రోజు ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తారు. కుక్క, పంది లేదా గాడిద తాకిన ఆహారాన్ని తినకూడదు.